ముందే చాలా మంది మాట్లాడారు నాకు ఆయన తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను ఎందుకంటే ఆయన పేదల దేవుడు ఆయన ఒకరోజు సత్యం అన్నా మేము సత్య రాముగౌడు గారి ఇంటికి వెళ్ళాం వస్తూ వస్తూ వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళ పిల్లలు ఏం చెప్పారంటే నువ్వు కూడా పండుగ సాయని లాగానే చేస్తున్నావు పండుగ సాయిని వస్తాడు మా నాన్న పండుగ సాయినని జైల్లో పెడితే మా నాన్న వనపర్తి పోయి జమానత్ ఇచ్చి రాముగోడ గారు తీసుకొని వచ్చిండు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇయర్ లోనే ఇది జరిగిపోయింది అని చెప్పి కొన్ని కాగితాలు జమాన ఇచ్చినటువంటి కాగితాలు వాళ్ళు చూపించినప్పుడు మేము అనుకున్నాం ఆ రోజు సత్యమన్నా మేము నిజంగా పేదల గురించి కొట్లాడినటువంటి వ్యక్తిని ఎక్కడ కూడా పేరు వస్తలేదు పాట పేరుంది కానీ దేవుడని బయటనేమో రకరకాల చిత్రీకరించు దోపిడీ అని చిత్రీకరించు కానీ గొప్పలని దంచి పట్టుకొచ్చి పేదలకు వస్తే దేవుడు అవుతాడు కానీ ఎట్లయితాడు అని చెప్పి ఆ రోజు మాట్లాడుకున్నాం అంటే చరిత్ర కూడా వక్రీకరించు కానీ ఎంత వక్రీకరించినా ఎన్ని సంవత్సరాలు ఆయన తొక్కి పెట్టినా అది ఆగలేదు ఈ రోజు ప్రతి ఒక్క బహుజన రక్తంలో మనం కూడా పండుగ సాయంత్రం మాత్రమే కావాలని చెప్పి భావిస్తా ఉంది ఒకరోజు నేను ఎలక్షన్ లో క్యాన్సింగ్ చేస్తూ అక్కడ ఎస్సీల విరణ పెట్టాం ఆ ఎస్సీ సోదరులందరూ కూడా సార్ పండుగ గుడిగా టెంకాయ కొట్టు సార్ అన్నారు సరే పండుగ గుడిగా టెంకాయ టెంకాయ కొట్టి కొట్టిన తర్వాత ఇది గుడికి పండుగ సాయంత్రెట్టినప్పుడు గుడి పక్కన ఒక మంచి బైదా గుడి కానుకొని రెండు రాళ్ళు ఉన్నాయి ముందర ఒక రాయి కాళ్ళకాలు ఒక రాయి సార్ ఇది సమాధి పండుగ సాయంత్ర సమాధి అని అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ సోదరులు చూపించారు చూసినప్పుడు నాకు కళ్ళకి నీళ్ళు వచ్చినాయి అరే అంత కొత్త అంత పెద్ద మహానుభావుడు చరిత్రను వక్రీకరించారు కనీసం సమాధిని కూడా ప్రజలకు అందుబాటులో పెట్టలేదని చెప్పి ఆ రోజు బాధపడి మనసులు అనుకున్నా భగవంతు గెలిపిస్తే నేను గెలిచిన తర్వాత నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి గెలిచిన వెంటనే పాలరాతి మిగతా పాలరాతితో అక్కడ సమాధిని కట్టి అందరినీ పండుగ సాయన్న కమిటీ కూడా కట్టి అప్పుడు వెంకర్ జార్థం గారు రెండు వేల పదహారులో నా దగ్గరకు వచ్చి మీరు ఇది చేస్తున్నారు తెలిసింది సంతోషం బుక్ రాసిన మహిళందర్ బుక్ ఆవిష్కరణ చేద్దామని బిజీ చెప్తే మహమ్మార్ చేసేది కాదు నేను అసెంబ్లీలో సెక్రటరీలో పార్లమెంట్ లో చేయాలి దేశం మొత్తంలో చాలి మొట్టమొదటిగా తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బుక్ ఆవిష్కరణ సెక్రటరియట్ లో తెలంగాణ సెక్రటరియట్ లో ఆవిష్కరించింది గారు రాసినటువంటి పండుగ అయినటువంటి పండుగ అయిన చరిత్ర పుస్తకం తర్వాత ఎవరెవరు చుట్టాలన్నారో వెతికండి అన్నాం అక్కడ ఇక్కడ కొంతమంది దొరికి వాళ్లకు ఇల్లు లేవు బీద పరిస్థితుల్లో ఉండాలంటే కొంతమందికి మార్నాలు తీసుకొచ్చి సమాధి దగ్గరనే ఇద్దరికి ఇల్లు ఇప్పించి అని చెప్పి ప్రయత్నం చేశాం మావంతు మేము ప్రయత్నం చేసినాం అన్ని రకాలుగా ఆదుకున్నాం రోజు తమ్ముడు యాదవ కూడా వాళ్ళ బృందం కూడా ప్రయత్నం చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది ఒకరిని చెప్తా ఉన్నా దైవ సాక్షిక చెప్తా ఉన్నా నేను సత్యమన్న శేఖర పెద మనిషి మా పెద్ద మనిషి అందరికి సత్యమన్నకు మా అందరికి కూడా తెలుసు కళ చివరి శ్వాస పెట్టే వరకు కూడా సత్యమన్న చనిపోయేంత వరకు కూడా సత్యమన్న మిమ్మడే ఉన్నాం ఒకరోజు సేకరణ అంటే స్నేహ బంధానికి ఎంత గొప్ప విలువ ఇచ్చాడు సత్యమంది అంటే అక్కడ పండుగ సహాయకరంటే ఒక ఉదాహరణ ఒకరోజు చిన్న చిన్న గొడవలు అవుతా ఉన్నాయి ఎవరికి అన్యాయం జరిగినా సత్యమన్న చెప్పుకునేది ఎవరికి అన్యాయం చేసి సత్యమంతి చెప్తుంటే సేకరణ వచ్చిండు అరే అందరూ గొడవలు వస్తుంటారు మరి మీరు ఏంది ఏం చేస్తున్నారు అంటే సత్యమన్న చెప్తున్నాడు ఇవ్వ వాళ్ళకి అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటే అరే ఎన్ని గొడవలు అవుతున్నాయి నాకు ఎన్ని వేలు వస్తాయేమో నీకు వాళ్ళు కావాలన్నా నేను కావాలన్నా తెలుసుకోవంటే సేకరణ కాలు మొక్కీయుడు నాకు వీలు కావాలి నువ్వు కూడా కావాలి నాకు వీలు కూడా కావాలని చెప్పి పట్టుకున్నాడు మంచి పట్టుకొని ఇంట్లో తెచ్చి పోదు అని నా చేతికి పట్టుకున్నాడు సాక్ష్యం అందనే నువ్వు కావాలి నువ్వు నా స్థాయి ఈ తెచ్చినావు నాకు వీలు కావాలి నేను ప్రాణం వీలు అని చెప్పాను అంటే స్నేహ బంధానికి గొప్ప విలువ ఇచ్చినటువంటి మహావీరుడు ఆయన గురించి ఏం చేసుకోలే పండగారు ప్రజల గురించి చేసేడు ఆయన ప్రాణం ప్రాణం తీస్తే కూడా భయపడలేదు పులిని నంపిన మహావీరుడు ఎవరలేడు పులి దాడి చేస్తే పులిని చంపిడు ఎవరా పులిని చంపిడు వందేళ్ళ చరిత్ర మహిమలు ఎవరైనా వెతుకుంటే వెతుకుంటే వచ్చి పండుగ సాయన గారి ఇంటి మీద క్యూ కట్టి చూసిడు పులి పెద్ద పులి దాడి ఆ పెద్ద పులి బంధించి చంపేసి చంపేసి చరిత్రను కూడా తికమత చేసి మరి మళ్ళీ పుస్తక రూపేణ వచ్చింది ఆయన బుక్ రాసినందుకే మెల్లగా చరిత్ర తెలిసింది మళ్ళీ విగ్రహం మొట్టమొదట విగ్రహం పెట్టినాం రాష్ట్రంలోనే విగ్రహం అక్కడ పెట్టినాం రెండో విక్రమ్ అక్కడ పెట్టినా పెట్టినా ఇంకా అందరు ఎవరికి ఎవరిని ఎంత చేయాలి మనలో మన ఐక్యత దెబ్బతీయడానికి చాలా మంది పూకాలు పుట్టిస్తారు విడగట్టడానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు బహుజన వీరుడు సర్వ్ బాబన్న గాని చాకర హైవమ్మ గాని కమరం భీమ్ గాని దేవలాల్ మహారాజ్ గాని అంబేద్కర్ గాని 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 పేదల దేవులు వీళ్ళు పేదల గురించి బతికినలు వీళ్ళు కనుక పేదలను ఐక్యం చేయకుండా విడిపోవడానికి ప్రయత్నం చేస్తారు ఇలా పండుగ స్థాయి సమాధి కూడా చాలా మంది చూడలే కానీ సమాధిని వారసులు కట్టిస్తారు వారసులు దాకా ఈ రోజు మనం అందరం కలిసి సమాధులను గుళ్ళను విక్రహాలను పెట్టుకుంటా ఉన్నాం ఈ క్రమంలో నేను చెప్తా ఉన్నా రెండు ఉదాహరణలు ఒకటి ఏం చేశారంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మా యాద గారు వివరా పెట్టేప్పుడు చిన్న పంచాయతీ అయింది ఆ రోజు నేను చెప్పిన పోలీస్ స్టేషన్ నుంచి పదకొండు వందల యాదాయ ఫోన్ చేస్తే మా టీఎస్ నిట్టినా తీసుకుపోయి రాసిన తర్వాత మళ్ళా యాదయ సంవత్సరం పాటు కలిసి ఉన్నాం యాదయ్య మళ్ళా మంచిగా పెట్టుకుందాం పెద్ద మనిషి చేసుకో లేదా ఎలక్షన్ కోడ్ లో ఉన్నది అయ్యి మేము ఆయన రక్తమే మేము కూడా మనకి పంచాయతీ పెట్టాలని చూస్తాం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తే ఆయన కూడా అదే పెద్ద మనసుతో మనందరినీ కలిపి ఈ రోజు కార్యక్రమం చేశారు మనము కార్యక్రమం చేసి ఐక్యత చేయడానికి చేద్దాం కానీ ఐక్యత దెబ్బ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలా సత్యమంత్రి ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి పండుగ ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి ఎందుకు చంపెండ్రు ఒక్కసారి ఆలోచన చేయండి పుట్టిపుకార్లే సత్యం అందా ఒక ఆడావిని దైవంగా భావించేది దేవతలుగా భావించేది ఒక్క ఆడ బిడ్డను కూడా టచ్ కూడా చేయకుండే ఎవరు వచ్చినా చెల్లె అక్క అమ్మ అనేది కానీ అన్న మీద కూడా ఎన్ని అపాఠాలు ఎన్ని ప్రచారాలు చేసిండ్రు చూడండి ఎనక్కడికి ఏదన్నా జంతువులు చంపాలంటే పిచ్చి పట్టిందని చెప్పి అత్త చేసేది అనమాట అంటే చెడు చేయాలంటే చెడును పుకాలు చెప్పి చాలా ప్రయత్నం చేస్తారు కనుక ఇలా మనం ముద్రి బడుగు బలహీన వర్గాల వాళ్ళం ఇంకా ఎన్నో సాధించుకోవాల్సిన అవసరం ఉంది ముందు సంజీవ్ బుద్ధిరాజు గారు చెప్పారు పెద్ద భావం స్పేస్ ఉంది కానీ మూడు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన టెండర్ కూడా అయ్యింది టెండర్లు తీసుకున్న వ్యక్తి ఆయన తీసిండు పని కూడా స్టార్ట్ మూడు కోట్ల రూపాయల నిధులు ఎక్స్ట్రా ఇంకా కూడా రూపాయలు చేసినాం మూడు కోట్ల టెండర్ అయింది మూడు కోట్ల రూపాయల టెండర్ అయిన పనులు సగంలో ఆగిన పనులు డైరెక్ట్ గా ఇమ్మీడెట్ గా చేసుకోవచ్చు పొయ్యి మీద ఉడికి తింపుకొని తిన్నట్లనే ఇవాళ మీరు చెప్పండి మూడు కోట్ల నిధులు ఇచ్చినాం విరపేటలో అర్ధరలో భవనం ముద్రాజ్ భవన్ కూడా పెద్దది కట్టించడం యాభై లక్షలు ఇచ్చినాం ఇంకా యాభై లక్షలు ఇచ్చిన వారికి అన్ని కులాలకు కులా ఆత్మ గౌరవం మనము కలిస్తే కలిసి ఐక్యంగా కలిసి లేదనుకుంటే జాగ్రత్త ఉందాం కానీ రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు మనల్ని విడబట్టడానికి ప్రయత్నం చేస్తే దానిలో మాత్రం అప్రమత్తం ఉండాలి నేను ముద్రాజు బిడ్డనే ముద్రాజులో ఇల్లనే ఉన్నా సేకరణ సత్యవర్ణ అంత మా ఊరిలో కూడా పెళ్లి కూడా వేసుకుంటప్పుడు నువ్వు ముద్రాలు అని చెప్పి సంబంధం వస్తే కూడా అని చెప్పిన చిన్న ఈ కులాలన్నీ కూడా వృత్తులు కులాలు రావేవి రాసిన పుస్తకంలో ఒక ఇంట్లో వంద మంది ఉంటే వాడు గొర్రెలు రాసేది షాపలు ఒక కళ్ళు గీసేది ఒక చెప్పులు కుట్టుకునేది వాడు బట్టలు వేసేది విడిపోయి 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 కులాలు అయిపోయినాయి ఇదంతా ఒకటే డిఎన్ఏ కుల ఒకటే డిఎన్ఏ అని చెప్పి పుస్తకం చదివిన వ్యక్తి నేను నేను ఎప్పుడు కూడా మా మృదురా సోదరులు కానీ బడుగు బలైన వర్గాల పేరు పెంచడానికి ప్రయత్నం చేస్తే కానీ దించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయండి ఎప్పుడైనా తప్పుగా పుకార్లు ముట్టించి మాట్లాడినామించండి నమ్మితే నమ్మితే మాత్రం నా రక్తంలోనే కూడా లేదు నేను ఉన్నంత వరకు మా జిల్లాను జిల్లాలో నమ్ముకున్న వాళ్ళను బడుగు బలైన వర్గాల బాగా చేస్తుంది అప్ప ఏం ఏం ఏ ఊరు వారికి చూడండి మానవండి మంచి చేసినా చర్య చేసినా పెద్ద హాస్పిటల్ మీ గురించే కదా ఇలా ఇంకా ఈ ప్రభుత్వంతో చేయించుకోవాలి ముఖ్యమంత్రి గారితో కూడా మంచిగా ఉండి ముఖ్యమంత్రి గారితో కూడా పన్ను చేయించుకోవాలి వారు చెప్పినటువంటి బీసీఏ గురు చేయించుకోవాలి మరి మన ముందు మంత్రి పదవిస్తారు ఇప్పించుకోవాలి ఇంకా ఆర్థికంగా ఎదడానికి ఎంతో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రాజకీయంగా ఎదిగేటట్లు ప్రయత్నం చేయాలి మనం పెట్టుకుంటే అయ్యే పని కాదు ఇచ్చిన లేదా నేర్చడంలో ఇవ్వబోతే అప్పుడు కొట్లాడకు సీతం కావాల ఖచ్చితంగా కనుక అందరూ ఐక్యమత్యంతో అందరి అన్ని కులాల ఐక్యమత్యంతో ఉండి ఆ మహారాజు చెట్ట పేరు రాకుండా కలిసి కట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పని మరొకసారి నివాళులకు పేరు నా హృదయ పూర్వ నమస్కారాలు తెలియజేస్తూ